అందరికీ నమస్కారం. నా పేరు నగేష్ బూర్తి. ఇప్పుడు భారతదేశ రాజకీయాలు మంచి వేడెక్కాయి. ఆంధ్రప్రదేశ్లో ఇంకా వేడిగా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కరి పేరు ప్రత్యేకంగా వినిపిస్తుంది. అలాంటి Congress Party రాజకీయాల్లో ఒక పేరు అందరికీ సుపరిచితం. ఆ పేరే జేడి శీలం. ఈ పేరులో ఒక ప్రత్యేకత ఉంది, పిలుపులో పెక్యులారిటీ ఉంది. ఇంతకీ ఎవరు జేడి శీలం? Congress Party నాయకులకు, Congress Party రాజకీయాలకు కొత్త కాదు, కానీ అసలు ఆయన ఆంతర్యం ఏంటి, ఆయన ప్రస్థానం ఏంటి, ఆయన విశేషాలు ఏంటి? ఆయన ప్రస్తుతం మనతో ఉన్నారు శీలం గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నాగేష్ గారు, చెప్పండి.
సార్ ఎలా ఉన్నారు sir?
Okay, fine fine.
Sir అందరికి నేను చాలా చిన్నప్పటి నుంచి, అంటే నాకు ఈ ఊహ అంటే రాజకీయ నాయకులు కొన్ని పేర్లు వేసినప్పుడు కానీ కొన్ని పేర్లు స్ట్రైక్ అవుతాయి సార్, మైండ్కి గుచ్చుకుంటాయి. అలాంటి పేర్లు జేడి శీలం అని పేరు ఒకటి. ఏంటి శీలం ఏంటి, జేడి ఏంటి అని చాలా మందికి ఒక ప్రశ్న ఉంది సార్. ఏంటి సార్ ఈ ప్రశ్న మిమ్మల్ని మీరు ఎదురుపడితే ఎప్పుడైనా అడుగుదామని చాలాసార్లు అనుకున్నాను, అనుకోకుండా ఇంటర్వ్యూ వచ్చింది.
నా పేరు జేసుదాస్, మా ఇంటి పేరు శీలం.
ఓకే అండి. ఓకే అండి.
సో ఐఏఎస్లో అంటే పెద్ద పేరు అయితే జేడి శీలం. అందరూ మామూలుగా నార్త్లో కేపీ సింగ్, ఆర్పి ఇట్లా అట్లా ఉంటాయి రెండు ఇనిషియల్స్. సో I said ఎవరో మీలాంటి ఫ్రెండ్ జేడి అని పెట్టవా, స్మార్ట్గా ఉంటుంది అంటే జేడి శీలం అని పెట్టాము. అలవాటు అయిపోయింది. మామూలుగా పోలింగ్ వాటిల్లో కూడా జేసుదాస్ శీలం అనే ఉంటుంది మామూలు నామినేషన్ పేపర్స్లో కానీ ఐఏఎస్ పూర్తి వాళ్ళు రికార్డ్స్లో కూడా అంతే ఉంటుంది. సో ఆ విధంగా మామూలు రికార్డ్స్లో, స్కూల్ రికార్డ్స్లో అయితే Jesudas Seelam son of Abraham ఉంటుంది.
okay ఓకే. చాలా మంది ప్రేక్షకులకు ఇది
మా నాన్న విశ్వాసులకు తండ్రి ఆయన.
జేడి శీలం గారి పేరు ఎవరికైనా తెలియనప్పుడు గుర్తుపెట్టుకోండి, జేస్ దాస్ శీలం. శీలం అనేది ఇంటి పేరు, జేస్ దాస్ అనేది ఆయన ఇంటి పేరు, ఆయన పేరు. సో మొత్తానికి మీ పేరును ఫస్ట్ టైం నేను పూర్తిగా తెలుసుకున్నాను సార్, నాకు తెలియదు నిజంగా.
ఓకే,
ఏంటి సార్ శీలం గారు ఎక్కడ పుట్టారు, ఏ ఊరు, ఎక్కడ చదువుకున్నారు?
నేనంటే మాది ఒక స్మాల్ విలేజ్ అండి, it's Pusuluru అని పెదనందిపాడు మండలం. బట్ నేను కాకుమానులో,
ఏమన్నా గుంటూరు జిల్లా కదా?
గుంటూరు district.
Okay sir.
అంటే మామూలుగా అప్ టు ప్రైమరీ లెవెల్ మా ఊర్లో చదువుకున్నాను. ఆ తర్వాత కాకుమాను హై స్కూల్, కొంచెం దూరం, అంత వర్షం గిర్షం ఉంటే ఇంత లోతు నీళ్ళలో వెళ్ళి రోజు నడిచి వెళ్ళి చదువుకునేవాళ్ళం. అక్కడ నుండి ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్, ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో ఇంటర్మీడియట్ ఫస్ట్ బ్యాచ్, తర్వాత డిగ్రీ, ఆ తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో కెమిస్ట్రీ.
Okay
సో కెమిస్ట్రీ అన్నింటిలో కూడా స్కూల్లో ఫస్ట్, డిగ్రీలో ఫస్ట్, then యూనివర్సిటీలో కూడా ఫస్ట్.
okay
సో చదువులో చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా అన్నిట్లో మంచి మార్కులు వచ్చాయి. సో నేను
అంటే ఇప్పుడు మీరు స్కూల్కి నడిచి వెళ్ళారు, ఎంత దూరం నడిచి వెళ్ళేవారు?
3-3.5 కిలోమీటర్లు ఎవ్రీడే.
మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ అంటే మీ ఫాదర్ ఏం చేసేవారు, మదర్ ఏంటి?
మా నాన్న, మా పొలాలు ఉండేవి అప్పుడు.
Okay
అవేంటంటే నల్లమడ డ్రైను, తర్వాత ఈ అక్కడ వాగులు వంకలు ఉన్నాయి చాలా. ఈ నాగార్జున సాగర్ డ్రైన్ లేదు, వాగులోకి కలిపేవారు. సో అప్పుడే కొత్తగా వచ్చాయి కదా, పూర్తిగా మాకున్న పొలం అంతా కూడా మునిగిపోయి ఎప్పుడు పంటలు కష్టపడి పండించేవాళ్ళం. అందుకనే మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడంటే కొంచెం పర్వాలేదు, ఆ రోజుల్లో కష్టపడాల్సి వచ్చేది. మేము కూడా పొలం పనులు చేసేవాళ్ళం. తర్వాత మా తాతగారు నాకు చాలా ప్రోత్సాహం ఇచ్చేవారు. మా నాన్నగారు, అమ్మగారు కోర్స్ వాళ్ళందరూ. నేనే మా ఊర్లో చదువుకునేవాడిని.
okay okay ఓకే.
so కష్టపడి చదువుకోవాలి.
మదర్ పేరు?
కానీ అన్నపూర్ణమ్మ.
ఓకే. ఫాదర్ పేరు?
మా ఫాదర్ పేరు అబ్రహాం.
ఓకే
అంటే తండ్రి గారి పేరు అబ్రహాం, తాతగారి పేరు Subbaiah. They are all converted Solomon.
Okay.
So చిన్నతనంలో వీళ్ళు వచ్చేవారు, మిషనరీస్ వచ్చి మా అందరికి నేర్పేవాళ్ళు.
ఓకే.
నాకు బాగా గుర్తు. సో ఆ బ్యాక్గ్రౌండ్లో తర్వాత ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో ఒక మంచి నాయకుడిగా తయారయ్యాను నేను.
అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి? అంటే ఇప్పుడు బాగా చదువుతున్నాను అన్నారు మీరు, first class student, first school first, college first అని చెప్పారు.
అన్ని
అంటే ఎట్లాగా? అంటే అది మీరు స్వయం కృష లేదంటే ఎవరిదైనా ఇన్స్పిరేషన్ ఉందా?
స్వయం కృషే, మొట్టమొదటి స్వయం కృషే. అంటే మొదటి కష్టపడేటువంటిది ఒక అభ్యాసం, హార్డ్ వర్క్, పని చేయాలి. పని చేయాలంటే ఏ పని తీసుకున్నా దానిలో కష్టపడాలి. సో మా పొలంలో పని చేసుకుంటూ చదువుకునేవాడిని. అందరూ చిన్నపిల్లలు మళ్ళా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ, తర్వాత స్కూల్లో కూడా నేను active class people leader, CPL, కొంచెం వాళ్ళకి వీళ్ళకి మాట్లాడటం, చెప్పడం, చేయడం చేసేవాడిని.
అంటే
మాకు తెలుగు మాస్టర్ గారి అబ్బాయితో నాకు తెలుగులో పోటీ. సో ఆ విధంగా పోటీలతో కష్టపడటం నేర్చుకున్నాను.
ఓకే
Then I use to tahsildar అంటే చదువుకునే రోజుల్లోనే ఈ గ్రామంలో ఉన్న ఇబ్బందులు ఏమన్నా ఉంటే పేదవాళ్ళకి సాయం చేయటం, లేకపోతే అర్జీలు ఇచ్చి తహసీల్దార్లకు ఇవ్వడం, ఇవన్నీ అలవాటు అయ్యాయి.
ఓకే.
మామూలుగా ఏమైనా సమస్యలు ఉంటే వెళ్ళి మా ఊరి సమస్య, మా అబ్బాయి సమస్య, ఎవరెవరో వస్తుంటారు కదా ఆ రోజుల్లో. This is 1965, 64 ఆ టైంలో చెప్తాను నేను.
అంటే ఇప్పుడే కుల వ్యవస్థ, కుల వివక్ష చాలా ఎక్కువ ఉంది. ఆ రోజుల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది, దారుణంగా ఉంటుంది. మరి ఒక దళిత కమ్యూనిటీలో పుట్టి మీరు స్కూల్ ఫస్ట్ ర్యాంక్ ఎలా వెళ్ళారంటే నాకు ఇందాక నుంచి ఒక క్వశ్చన్ అండి, అది ఎట్లా సాధ్యమైంది అనేది. ఎందుకంటే చాలా మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుందని అడుగుతాను.
అంటే మొదటి నుండి ఆ వ్యవస్థలో కూడా పైకి వస్తూ ఉంటే గౌరవించేవారు. మాకున్నటువంటి ఒక మంచి సంప్రదాయం ఏంటంటే ఈ దేశంలో అందరూ దుర్మార్గంగా ఉండరు, ఎవరో కొంతమంది ఉంటారు, మిగతా వారు మంచితనాన్ని గౌరవించేవారు. ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతూ ఉంది. I believe in that.
Okay.
So నా మిత్రులు కూడా వేరే కమ్యూనిటీ వాళ్ళు, but at the same time వీళ్ళతో కలిసి ఉండేవాడిని ఎప్పుడు.
Okay.
So స్కూల్కి వెళ్ళేటప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ వస్తారు కదా, ఆ రకంగా అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. సో ఉన్నా కూడా ఎక్కడికక్కడ దాన్ని పెద్దగా పైకి తీసుకొచ్చే టైప్ కాదు. మేము డిబేట్లో ఫస్ట్, నేను నాటకాల్లో ఫస్ట్ పాడేవాడిని, ఫస్ట్గా మంచి ప్రైజులు వచ్చేవి.
Okay.
సో అందరూ merit, there is what is called merit.
Okay.
దీనిలో ఇతరుల్లో కొంచెం పటిమ ఉందంటే ఆ మిగతావన్నీ వెనక్కిపోతాయి. ఇది నా స్వానుభవం అనుభవం.
Okay.
నేను ఐఏఎస్లో కూడా జనరల్లో వచ్చాను,
Okay. Okay.
రామానాయుడుతో పోటీ చేశాను. నాకు అసలు ఆ కాంప్లెక్స్ లేదు, అసలు ఉండదు నాకు.
Okay. వస్తానండి అక్కడికి వస్తాను. ఓకే.
నేను I treat everybody as equal unless they prove otherwise.
Okay. Okay.
నాకు అసలు నాకు అది ఉండదు, ఆ సంకుచిత భావం ఉండదు.
ఓకే. బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారా?
నేను పెద్దవాడిని, నాకు నలుగురు, మొత్తం నలుగురు, ముగ్గురు బ్రదర్స్, తర్వాత ఒక సిస్టరు, మొత్తం ఐదుగురు మేము.
ఓకే.
నా తర్వాత ప్రసాద్, మా తర్వాత సరళ, తర్వాత రవిబాబు, కనకరాజు. సో మేము నలుగురు మొత్తం బ్రదర్స్.
వాళ్ళు ఏం చేస్తున్నారు సార్?
ప్రసాద్ ప్రీచింగ్లోకి పోయాడు. రవిబాబు హ్యాస్ ఇంజనీర్ చేసుకొని తను ఏదో గ్యాస్ ఏజెన్సీ లాంటివి చేసుకుని వ్యాపారం చేసుకున్నాడు. Sarala is working, just retired, రైల్వేస్లో పనిచేస్తూ ఉన్నారు.
ఓకే.
తర్వాత మా లాస్ట్ తమ్ముడు ఇంకా working in railways.
Okay. Okay sir.
So
అంత మంచి సెటిల్ అయ్యారు బాగా.
సెటిల్ అంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి, మనం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి నిలబెట్టడమే మన పని.
ఓకే. Okay sir. అని కాదు కదా సార్, ఒక ఇన్స్పిరేషన్ కాదు సార్. ఒక ఇంట్లో ఒకళ్ళు పెద్దోళ్ళు చదువుకున్నారంటే తర్వాత వాళ్ళందరూ.
ఆ బాధ్యత అందరినీ సెటిల్ చేశాను నేను.
ఓకే. Okay sir.
I had done that.
Sir ఇంకా ఐఏఎస్ వైపు డిగ్రీ పీజీ అయిపోయిన తర్వాత ఐఏఎస్కి ఎలా వెళ్ళారు, ఎక్కడ ప్రిపేర్?
అంటే అసలు ఐఏఎస్కి వెళ్ళాలనేటువంటి వచ్చింది ఏంటంటే, నేను స్కూల్లో చదివేటప్పుడే ఇన్కమ్ సర్టిఫికేట్కి వెళ్ళాము. చెప్పాను కదా, మాకు భూములు ఉండేవి, ఆదాయం తక్కువ వచ్చేది.
సార్.
వరదలు మున్సిపు తహసీల్దార్ కరణం మున్సిపల్ సర్టిఫికేట్లు ఇచ్చేవాడు.
అవును. అవును.
తహసీల్దార్ ఒక ఆయన ఉన్నారు, నాయక్ అని చెప్పి, బాపట్ల. ఆ రోజుల్లో బస్సులు లేవు, నడుచుకుని వెళ్ళాము. 20 కిలోమీటర్లు వర్షాలు నడుచుకుని వెళ్ళి ఉదయాన్నే కాస్త భోజనం పట్టుకొని వెళ్ళేవాడు. అంటే అప్పుడు తెలియదు కదా.
అవును.
సో ఎప్పుడో ఒకసారి 3:30కి వచ్చాడు ఆయన క్యాంపు నుండి. వచ్చి రావడంతో ఏంటి సార్ ఇట్లా అంటే చూసి, ఏంటి మీకు ఎంత పొలం ఉంది, ఇన్కమ్ తక్కువ అని ఇట్లా చించేసి మొహాన్ని కొట్టాడు. సో I felt insulted, కొంచెం బాధేసింది. కాదు సార్ ఇట్లా ఉంది, ఇట్లా ఉంది సర్టిఫికేట్స్, నథింగ్ డూయింగ్ అని. ఆయన పాపం ఏదో చిరాకుతో వచ్చాడు.
Okay
ఆ క్యాంప్లో ఏం జరుగుంటుందో తెలియదు. తర్వాత నేను I realise now ఏదో మూడ్లో ఉండి ఉంటాడులే అనుకున్నా, కానీ అప్పుడు అట్లా అనుకోలేదు.
okay okay
ఇంత ఏమిటి ఈయనకి కొంచెం దురుస్తాను అని చెప్పి నేను కొంచెం విచారవదనంతో అక్కడెక్కడో కూర్చున్నా. అప్పుడు అక్కడ ఉన్న అతను ఎవరో ఉదయం నుంచి చూస్తున్నారు కదా నన్ను, బాబు నువ్వు ఈయనకన్నా పెద్ద ఆఫీసర్ ఒక ఆయన ఉన్నాడు గుంటూరులో, వెళ్ళు అని కలెక్టర్ గారి అడ్రస్ అంతా రాసిచ్చాడు. నేను వెళ్తూ బస్సులో అసలు ఏమిటి తహసీల్దారు అంటే ఒక జీపు, బిళ్ళ జవాను, ఓ ఇదా అనుకుని తహసీల్దార్ అవుదాం అనుకుంటూ వెళ్ళా. వెళ్ళి కలెక్టర్ గారిని కలిశాను.
కలిసారు.
ఆ ఇంటి దగ్గరికి వెళ్ళా.
ఓకే, బంగ్లాకి వెళ్ళారు.
అప్పుడు బంగ్లాలో ఆయన కూడా లేడు. ఇది లేట్ అయిపోయింది. ఇక్కడ 3-4 గంటలు అయింది కదా, అటు వెళ్ళేసరికి 7 అయింది. అప్పుడు గుంటూరు బాపట్ల నుంచి గుంటూరు వెళ్ళాలంటే బస్సులో జరిగింది ఇది. తర్వాత ఆయన 9కి అట్లా వచ్చాడు. అట్లనే కూర్చో ఉన్నా అక్కడ. సో
ఎంత ఉంటుంది సార్ ఏజ్ అప్పుడు మీరు?
67 అంటే 12 ఏళ్ళు,
బా,
అంటే 53 అంతేగా, 12 13 ఆ ఏజ్లో.
అంతే, 12, 13.
So we are self made people from the beginning.
Okay okay
So I explained, ఇస్తే నీకు ఇస్తానులే don't worry, నేను ఇస్తానులే don't worry నేను చెప్పా. సార్ ఇప్పుడు మీరు ఇవ్వకపోతే నా చదువు పోతుంది, మీరు కావాలంటే ఎవరన్నా చెప్పి ఆ ఊర్లో ఆ పొలాలు చూడండి, ఇది ఇట్లా చేస్తే నేను అన్యాయం అయిపోతాను, మంచిగా చదువుకుంటున్నాను అని చెప్తే it's very very nice. He said నేను ఇస్తానులే సార్, ఆయన చేత ఇప్పించాను సార్, మొహాన్ని కొట్టాను అన్నా. అంటే that is where in retrospect ఆత్మ గౌరవం, అంబేద్కర్, అది నాకు అప్పుడు లింక్ అయింది. నాకు అంబేద్కర్ అంటే ఎవరో తెలియదు నాకు. 75 వరకు మేము యూనివర్సిటీ వెళ్ళే వరకు అంబేద్కర్ పేరే వినలే, అంతా క్రైస్తవత్వం ఆ ఏరియాలో.
ఓకే
అంబేద్కర్ తర్వాత పాపులర్ అయింది. We had read that. అవన్నీ చదువుకొని అయ్యో ఇట్లా అని చెప్పి ఎంత మిస్ అయ్యామని చెప్పి తర్వాత అనుకున్నాము. కన్నం రాజా గారు మాకు పరిచయం చేశాడు అంబేద్కర్ని.
okay
యాక్చువల్లీ యూనివర్సిటీలో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత నేర్చుకున్నాం అనుకోండి. So why I'm saying is, ఆయన అంటే నేను ఆయన చేత ఇప్పించాను sir, if you don't mind అని చెప్పి అడిగాను. బాగా దీనంగా అడిగాను, కొంచెం నన్ను ఇన్సల్ట్ చేశాడు సార్ అంటే ఓకే అని ఆ రాత్రి ఎక్కడో పాపం నైట్ పడుకున్నాను. ఉదయాన్నే బస్సులో పంపించాడు చిట్టి రాసి. అప్పుడు వెళ్తూ నేను తహసీల్దార్ కాదు, నేను కలెక్టర్ అవ్వాలనుకున్నాను. That was my ఇనిషియల్గా ఉండేది. అంటే అవ్వాలని కాదు, I was ఇక్కడెక్కడో రికార్డ్ అయిపోయింది. సో వెళ్ళి తీసుకున్నాను. ఆయన అంటే అప్పుడు మళ్ళా పాపం ఆయన కొంచెం రియలైజ్ అయినట్టున్నాడు. సో నేను తర్వాత కనపడచ్చు కదా నువ్వు అది ఇది ఏదో అంటే, లేదులే సార్ నాకు మళ్ళీ ఎవరో చెప్తే వెళ్ళే, నాకు తెలీదు, అయిపోయింది దట్ స్కూల్లో. అప్పుడు అనుకున్నాను అనమాట. సో మా తాతయ్య అంతా అంటా ఉండేవాడిని, ఏంటి గట్టిగా చదువు, నాకు కనపడాలా వినపడాలా అని చెప్పి మా తాతగారు అడిగేవాడు. Very close to him.
Okay.
No no no, నేను లేదా నువ్వు గవర్నర్ అవుతావా ఏంటంటే, లేదు లేదు నేను అవుతాను అని చెప్పేవాడు. So I still recall those days.
Okay sir.
అట్లా చదువుకుని అన్నిట్లో స్కూల్ ఫస్ట్ వచ్చింది. సో ఆంధ్ర ఎక్కడికి వెళ్ళాలంటే గుంటూరు ఆంధ్ర క్రైస్తవ కళాశాల అది ఒక మంచి కళాశాల అప్పుడు అని అక్కడికి వెళ్ళాం, అడ్మిషన్ ఇచ్చారు. అక్కడ కూడా చదువుకునేటప్పుడు హాస్టల్లో ఉంటే మిగతా వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి అప్పచెప్పేవాళ్ళు నాకు, అయ్యా కొంచెం గైడ్ చేయాలి ఇట్లా అని.
Okay.
సో కొంత ఆ పెద్దరికం ఉండేది అనమాట. ఇప్పుడు కూడా we maintain those relations.
Okay sir.
ఎంత వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కూడా వస్తారు, వచ్చి అన్న ఎట్లా ఉన్నావు అది. So we definitely have that passion, compassion, concern, care, ఈ వాల్యూస్ అన్ని ఇంబైబ్ అయినాయి మనలో.
Okay okay.
So మంచితనం అనేటువంటిది. So I don't have any negativism, I always think positive.
కానీ నిజంగా నిజంగా గ్రేట్ సార్, గ్రేట్. ప్రేక్షకులు కానీ తమ పిల్లల్ని చదివించేటప్పుడు, తమ పిల్లలకి చెప్పేటప్పుడు ఇలాంటి సంఘటనలు చాలా ఇంపార్టెంట్. ఒక 13 ఏళ్ల బాలుడు 60s ఆ టైంలో తను అనుకున్న సర్టిఫికేట్ తీసుకోవడం కోసం ఒక అధికారి ద్వేషించినా సరే అక్కడి నుంచి మళ్ళీ పట్టుదలతో గుంటూరు వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి సర్టిఫికేట్ తీసుకుని మళ్ళీ తిరిగి వచ్చి చాలా పాజిటివ్ మోడ్లో పోరాట పటిమతో 13 ఏళ్ల బాలుడు చేసినటువంటి కృషి ఫలితమే తర్వాత కాలంలో ఒక ఐఏఎస్ అధికారి. ఇది అందరికీ చాలా ఇన్స్పిరేషన్ సార్ ఈ మాటలు. నిజంగా నాకు చాలా, అంటే ఆ ఏజ్లో చాలా 13 ఏళ్ళు అంటే చాలా great Sir.
13 my lucky number always. 13 is my lucky number. I was born on 13th, 13th day.
Okay
So many things. IAS వచ్చింది 13వ తారీఖు. ఇవన్నీ any incident was 13 or 4 or 8, 1 + 3 అవన్నీ.
okay.
సో
తర్వాత ఐఏఎస్ అలాగే సార్, ఎక్కడ ప్రిపేర్ అయ్యారు, ఎప్పుడు ప్రిపేర్ అయ్యారు?
యా, సో యూనివర్సిటీకి వెళ్ళాను, కెమిస్ట్రీలో చేరాను. అందరు భయపెట్టారు, ఇది ఎక్కడ నువ్వంతా చాలా సర్వీసెస్ అది ఇది సోషల్, నువ్వు ఆర్ట్స్ కాలేజీలో తిరుగుతావు, నువ్వు సైన్స్ వాళ్ళతో ఎట్లా, నీకు 3 ఏళ్ళు పడుతుంది. అక్కడంతా వెరీ స్ట్రిక్ట్లీ మామూలుగా ఈ కొంతమంది చాలామందికి 2 ఏళ్ళ కోర్సు 3 ఏళ్ళు పట్టేది. నేనేంటి కొంచెం స్పీడ్గా మీరు ఏం మాట్లాడతాడో రాసేసుకునేవాడిని నేను, లెక్చరర్.
ఓకే.
సో నేను పుస్తకాలు చదివేవాడిని కాదు, ఆయన ఏదైతే మాట్లాడతాడో అదే రాసేసుకుని అదే చదువుకొని అదే రాసేవాడిని.
Running notes.
I use to reflect.
Okay.
ఆయన మొత్తం ఏం చెప్తే 100 పేజీలైనా నేను టకటకట రాసుకుంటూ ఉండేవాడిని. I use to follow. అందుకని ఫాలో కాకపోతే అర్థం కాదు కదా.
అవును.
సో అట్లా నాకు 80% వచ్చేసింది అన్ని సబ్జెక్ట్స్లో.
ఓకే ఓకే.
సో అప్పుడు మరి ఏమిటి అంటే నేను చెప్పాను కదా, నేను ఐఏఎస్ఏ మరి అప్పుడు కొంచెం డబ్బులు పరిస్థితి తక్కువ కదా, అందుకని లెక్చరర్గా చేరాను. అప్పుడు అడ్వర్టైజ్మెంట్ వచ్చింది, సిఎస్ఆర్ శర్మ కాలేజ్ ఒంగోలులో కెమిస్ట్రీ లెక్చరర్ కావాలని. So immediately joined, first job. So అక్కడ అప్పుడు 623, 77, 823 రూపాయలు.
ఎంత సార్ జీతం ఎంత సార్?
సో వెళ్ళి I started. నేను చాలా పాపులర్ లెక్చరర్ని, very కొట్టేవాడిని లేట్గా వస్తే గెట్ అవుట్ అని.
Okay
So they used to like me. So బాగా మా ప్రిన్సిపల్ ఎంవిఎస్ శర్మ గారు నన్ను బాగా మెచ్చుకునేవారు. అందరంతా వాళ్ళంతా కమ్యూనిటీ కదా, వాళ్ళందరూ బాగా ఆదరించేవారు. సో యాజ్ I said, కొంచెం పటిమ ఉందంటే గౌరవిస్తారు.
okay
ఇక మిగతాది సామాజిక బ్యాక్గ్రౌండ్ అనేటువంటిది సెకండరీ అని నా ఉద్దేశం, మొట్టమొదటి రాదు అది.
okay
సో అందుకని అందరికి చెప్తాను నేను, నో, ఆ బ్యారియర్ తీసివేయ, ఇక్కడ ఆ మనసు తీసివేయి. Don't come with a preconceived notion. Okay, మనం డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్లో పుట్టాము, what is there, I'm not ashamed of my community, but you should be a model. వాళ్ళు కూడా సిగ్గుపడేగారే అన్యాయంగా అనవసరంగా ఆయన్ని మనం వేరు చేసామే అనేటువంటి గిల్ట్ వాళ్ళు కలిగేవాగా నువ్వు బిహేవ్ చేయవయ్యా. 200% నువ్వు పనిచేస్తే 60-70 మార్కులు ఎక్స్పెక్ట్ చేయి, don't expect 200 marks, అప్పుడు నువ్వు ఇబ్బంది పడతావు. So you work hard, they will give some 60% ఎంతో వస్తుంది. సో అదే చాలు. Because system కొంచెం చాలా కొన్ని ఏళ్ల తరబడి ఉన్నటువంటి అసమానతలు ఒకేసారి తొలగడం కష్టం. బట్ మనం కష్టపడితే నథింగ్ is impossible.
okay.
అది that is my basic thing. So it syncs with Ambedkar philosophy. కష్టం, హార్డ్ వర్క్. ఆయన ఎందుకు నేను గౌరవిస్తానంటే hard work, the amount of hard work ఎక్కడ కూడా ఆయన అనుకున్నది సాధించేదానికి హార్డ్ వర్క్. మన అంబేద్కర్ గురించి మాట్లాడతారు కానీ ఆ పని చేయరు. There is the problem. వీళ్ళందరికీ ఈ దళితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడైనా కానీ ఈ రకంగా చాలా బాధాకరమైన పరిస్థితుల్లో ఉండడం ఏంటంటే, అంబేద్కర్ పేరు చెప్తారు కానీ అంబేద్కర్ ఆశయాల్ని ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో అన్వయించుకోరు. అది కొంచెం లోబడుతుంది. ఈ మధ్య కాస్త చేంజ్ అవుతుంది. I hope things will improve. వేరే వాళ్ళు రెస్పెక్ట్ చేసే విధంగా నువ్వు ముందు అసలు ఎదగాలి అనేటువంటిది. విద్యార్థులు ఉన్నవాళ్ళు విద్యారంగంలో గట్టిగా ఉండాలి. ఉద్యోగం చేసేవాడు నీ బాస్ నిన్ను అడగాలి ఏం చేద్దామయ్యా అని. ఆ స్థితికి వచ్చినప్పుడే నీకు అంబేద్కర్ శిష్యుడు నువ్వు. This is what I preach, I tell them. మామూలుగా ఐఏఎస్లో ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, వేరే వాళ్ళని సంబోధించడానికి లేకపోతే వాళ్ళతో లెక్చర్ ఇవ్వడానికి నేను చాలా 50 దేశాల్లో హ్యూమన్ రైట్స్ మీద, డెమోక్రసీ మీద, ఎనర్జీ మీద చాలాసార్లు చాలా చోట్లకి వెళ్ళాం.
Okay.
అంటే ఎంపీగా వేరే వేరే. సో అపారమైన అనుభవం ఉంది.
Okay. IAS
Why I'm saying is connecting to you. So అట్లా కాలేజీలో ఇంకా లెక్చరర్గా ఉండి ట్యూషన్ చెప్పేవాడిని. Because lot of chemistry tuitions అంటే మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు, morning to 7 o'clock, 7 to 12:30 morning shift నా college.
okay. బా.
So evening 3 to 9 కంటిన్యూస్గా 4 బ్యాచ్లు ట్యూషన్స్, డబ్బులు సంపాదించి then సెలవుల్లో హైదరాబాద్ వెళ్ళి ప్రిపేర్ అయ్యేవాడిని ఎగ్జామ్కి, ఐఏఎస్ చదవాలి అని చెప్పి.
okay. ట్యూషన్స్. ఓకే.
సో అంటే ఒంగోలు అంతా ఉండదు కదా అభ్యాసం, దాని మీద కూర్చొని ఉదయం నుంచి సాయంత్రం వరకు లేవకుండా అట్లా చేస్తే నాకు ఫస్ట్లో ఆడిట్ అండ్ అకౌంట్ సర్వీస్ వచ్చింది.
అవును. ఓకే.
చేరాను దానిలో, షిమ్లాలో ట్రైనింగ్ అయ్యాను.
ఏ సంవత్సరం సార్?
81 81లో వెళ్ళి జాయిన్ అయ్యాను.
81.
సో ఆడిట్ అండ్ అకౌంట్స్ అంటే మామూలుగా అది ఒక అక్కడ వెళ్ళంగానే తెలిసింది, ఇది అయ్యర్స్ అండ్ అయ్యంగార్ సర్వీస్ అనేవారు. అంతా ఉండేవారు, వాళ్ళే ఉండేవారు.
IRS
అంటే అకౌంటింగ్ రాయడం అది ఇది, accountant general, assistant accountant general, మొట్టమొదటే జనరల్స్ అయ్యేవాడు.
accounts.
పిఎస్ కృష్ణన్ గారు అనేవారు, you are the only general, professional general, assistant general, deputy accountant general, ఇవన్నీ అకౌంటెంట్ జనరల్. సో నేను అడిగాను, ఇక్కడ ఉన్నాయా నేను ఇది ఎవరో ఖర్చు పెట్టి ఎవరో చేసిన దానికి నేను అకౌంట్ రాయడం, స్క్రూటినీ చేయటం నా వంతు కాదు. నేను 10 మందికి సేవ చేయాలా, సేవ చేసిన క్వాలిటీ ఎట్లా ఉందని. Okay, there are people who బయటకు వెళ్ళి పని చేయకుండా ఇంట్లో ఉండి, లేడీస్ ఎక్కువ ఉంటారు ఆ సర్వీస్లో.
ఓకే.
సో అక్కడ 2 సంవత్సరాలు ఉన్నాను దాదాపు.
Okay.
హైదరాబాద్లో పోస్టింగ్ వచ్చింది. నేను మరలా రాశాను.
అంటే అది సివిల్ సర్వీస్లో ఒక క్లాస్ ఐఆర్ఎస్లో.
క్లాస్ 1 సర్వీస్, ఐఆర్ఎస్ లాగా.
Okay. Okay.
అప్పుడు ఆడిట్ అండ్ అకౌంట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉండేది, చాలా ప్రెస్టీజియస్ సర్వీస్.
Okay. Okay. ఓకే.
ఆ తర్వాత ఇన్కమ్ ట్యాక్స్, కస్టమ్స్, ఈ డబ్బు, ఈ పాలిటిక్స్లో డబ్బు వచ్చిన తర్వాత ఎక్కువ సర్వీసులో వెళ్ళేవాళ్ళు కాదు అప్పుడు. సో then నేను మళ్ళా రాశాను. కెమిస్ట్రీలో తక్కువ వచ్చాయి నాకు, అందుకనే నేను నాకు ఫస్ట్ టైంలో ఐఏఎస్ రాలేదు.
Okay sir.
కెమిస్ట్రీలో 25% వచ్చింది.
ఏంటి సార్ మీరు కెమిస్ట్రీ లెక్చరర్ కదా?
ఏమిటిది? అందుకని తీసుకున్నాను. బట్ ఎవరు లేరు అసలు, ఒక వైద్యనాథ్ అయ్యర్ ఒక్కడే నాకు తెలిసి.
ఓకే.
సో వాళ్ళందరూ చెప్పారు, ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటావు, రేత్రి బావులు కష్టపడతావు, దాన్ని చాలా ఎక్కువ చదవాలి, ఒక ఇనార్గానిక్ స్పెషలైజేషన్ అది అంత చదవాలి, ఆర్గానిక్ అంతా చదవాలి, ఫిజికల్, న్యూక్లియర్ ఇవన్నీ ఎక్కువగా చదవాలి, నువ్వు ఎందుకయ్యా చక్కగా ఏదో తెలుగు చూసుకుని నువ్వు వడ్డెక్కొచ్చు కదా అని అంటే, ఇంక మళ్ళీ హైదరాబాద్ తెలుగులో ఇంకో దగ్గరికి వెళ్ళాను.
ఒక 2 నెలలు తెలుగు నేర్చుకున్నా, అది కూడా అనిపించింది. తర్వాత ఎందుకో నాకు అనిపించింది, ఎందుకు why not chemistry, దాని అంతం చూద్దాం, ఏంటిది పారిపోవడం ఏంటి అని మళ్ళా కూర్చొని ఎవరైతే కొన్ని కొన్ని సబ్జెక్ట్స్లో కొన్ని నిష్ణాతులు ఉంటారు ప్రొఫెసర్స్, ప్రొఫెసర్ నవనీత్ రావు అని ఇంకొక యూనివర్సిటీలో ఉంటే అక్కడికి వెళ్ళాను, తిరుపతి, అట్లానే దీక్షితులు గారు ఒక ఆయన ఉంటే ఒక చోటకి వెళ్ళి analytical chemistry, lanthanides, actinides, some questions, organic కెమిస్ట్రీలో ఎల్ఆర్ రావు గారు ఉండేవారు, వారి దగ్గరికి కొంత 10 రోజులు ఎట్లా వెళ్ళి ఈ సబ్జెక్ట్ ఎట్లా. సో నాకెందుకంటే ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో కెమిస్ట్రీ ఉండేవారు టీచరు ముజీర్ సాబ్ అని, ఆయన ఎప్పుడు నాకు గుర్తుంటాడు, చాలా అరటి పండు వదిలి పెట్టినట్టు చెప్పేవాడు కెమిస్ట్రీ. ఆ విధంగా నాకు కెమిస్ట్రీ అంటే అలవాటు అయిపోయింది. వెళ్ళి వాళ్ళ దగ్గరే మళ్ళీ వెళ్ళి నెక్స్ట్ టైం ఐపీఎస్ వచ్చింది, కెమిస్ట్రీలో కొంచెం మార్కులు ఎక్కువ వచ్చాయి, పూర్తిగా రాలా, ఐపీఎస్లో చేరా.
ఓకే సార్.
ముందు ఆడిట్ అండ్ అకౌంట్స్ బయటపడదాం, ఐపీఎస్లో ట్రైనింగ్ అయిపోయాను.
ఓకే అండి, ఐపీఎస్ కూడా చేరారు.
ట్రైనింగ్ అవుతూ మరలా రాశాను ఐఏఎస్, మళ్ళా రాశాను. సో థర్డ్ టైం కెమిస్ట్రీలో ఎక్కువ వచ్చింది, సోషియాలజీలో కొంచెం తగ్గింది, because దాని మీద బాగా ఫోకస్ పెట్టాను. సో జనరల్లో వచ్చేసాను నేను, ఐఏఎస్ వచ్చేసాను.
ఓ కంగ్రాట్స్ సార్.
సో
సార్ అంటే ఇక్కడ ఒకసారి సర్వీస్ కొట్టిన తర్వాత ఇంకొకసారి ఐఏఎస్కి వెళ్ళే అవకాశం లేదని రూల్ ఏదో ఉంది.
అప్పుడు ఉండేది, ఇప్పుడు మార్చారు, అప్పుడు ఉండేది.
సార్ ఓకే ఓకే. అంటే అది మీకు ఎలా సాధ్యమైందండి మరి? మీరు ఇప్పుడు వరుసగా 3 సర్వీసులు కొట్టారు కదా, అది అవకాశం ఉందా సార్ అట్లాగా అప్పట్లో?
అప్పుడు సర్వీస్లో ఉంటూ మళ్ళా రాయొచ్చు అప్పుడు.
ఓకే
ఇప్పుడు అది రిజైన్ చేయటం లేకపోతే నెక్స్ట్ చేయటం ఏదో రూల్స్ మార్చారు అది.
ఓకే ఓకే
సో కంటిన్యూస్గా ఎప్పుడు ప్రొఫెషనల్ నేను, అందుకనే దేశం అంతా ఫ్రెండ్స్ మాకు, ఆఫీసర్లు ఎక్కడికి పోయినా ఆ బ్యాచ్ కదా ఈ బ్యాచ్ కదా దొరుకుతారు.
ఓకే సార్.
సో అది ఒక ప్రివిలేజ్.
ఐపీఎస్కి ఎన్ని సంవత్సరాలు సార్?
1 year ట్రైనింగ్ అయ్యి ఢిల్లీ పోస్టింగ్ అయింది, మళ్ళీ ఐఏఎస్ వచ్చింది.
1 year అంటే ట్రైనింగ్ తర్వాత. ఓకే, ఐఏఎస్ ఎక్కడండి first posting?
Karnataka, Yeah.
Okay, Karnataka. ఎక్కడెక్కడ చేస్తారు సార్ కర్ణాటకలో?
ఫస్ట్ హాసన్లో ట్రైనింగ్ అయ్యాను, తర్వాత హాస్పిటల్లో సబ్ కలెక్టర్గా పనిచేశాను.
సార్.
అక్కడ అసిస్టెంట్ కమిషనర్ అంటారు, తెలుగు వారు అందరూ చాలామంది ఉండేవారు. సో అక్కడ దాదాపు 65-70 వేల ఎకరాల పొలాలు, ఎకరాలు పేదవాళ్ళకి పంచిపెట్టారు. Land ceiling act, అది ఒక పెద్ద మాకు వెరీ వెరీ సాటిస్ఫాక్షన్, చాలా మందికి సహాయం చేసాము.
Okay, good sir.
ఇప్పుడు కూడా వాళ్ళు అడిగిపోతే సార్ మీరు రండి అని వాళ్ళు ఎవరు మనవాళ్ళు వాళ్ళ కొడుకులు వాళ్ళు ఉంటారు కదా. సో ఇప్పటికి కూడా నన్ను ఆ ఏరియా నేను ఎక్కడ పనిచేశానో అక్కడ నాకు చాలా ఆప్యాయత ఉంటుంది, అంటే సొంత మనుషుల్లాగా ఉంటారు.
ఓకే.
ఇప్పుడు కూడా ఉదయం ఎవరో మండ్యా నుంచి మాట్లాడారు, సార్ మీరు రండి ఇక్కడికని, ఏవో చిన్న చిన్న పెళ్ళిళ్ళు వాటికి పిలుస్తుంటారు. సో ఆ విధంగా తర్వాత
కలెక్టర్గా ఫస్ట్ మాండ్యాలో చేస్తారు
మాండ్యాలో అక్కడ కూడా కొన్ని I had distinction 2-3. అక్కడ మైసూరు బెంగళూరు మధ్య ఉంటుంది, ఈస్ట్ గోదావరి లాగానే విపరీతమైన
సార్.
చెరకు, తర్వాత వరి, కావేరీ బెల్ట్ మంచి సస్యశ్యామలమైనటువంటిది, సారవంతమైన భూమి. అక్కడ దళితులకి భూస్వాములకి ఘర్షణలు.
ఓకే అండి.
ఎక్కడ చదువుకొని అసర్ట్ చేసుకుంటే అక్కడ వస్తుంది కదా.
వస్తుందండి, వస్తుంది.
అంటే I see as progress. మన వాళ్ళు దళితుల మీద అత్యాచారాలు, దళితుల మీద అన్యాయాలు అని అంటే I see a ray of progress. అక్కడ బానిసలుగా ఉన్న చోట ఆ దళితులకి ఘర్షణలు రావు. సో I'm just saying డిఫరెంట్గా వ్యూ చేస్తాను. కారణం కొంత అనవసరమైనటువంటి అంటే చేత్తో గోరుతో పోయేదాన్ని గొడ్డలు దా తెచ్చేటువంటి సంఘటనలు ఉంటాయి అనుకోండి. But where Dalits are asserting అక్కడ ఈ ఘర్షణలు ఉంటాయి.
Okay
There is progress. So you see that angle. అక్కడ కూడా కష్టపడి బాగా చదువుకునేవారు దళితులు. ఎప్పుడు గొడవలు అయ్యాయి.
ఓకే అండి.
నేను వెళ్ళిన తర్వాత కొంత దానికి విరుగుడు చేశాము.
అంటే ఇప్పుడు మీరు చాలా లిబరల్గా చాలా పాజిటివ్ మోడ్లో ఉన్నారు సార్ మొదటి నుంచి.
ఎప్పుడు
ఇప్పుడు మీరు కలెక్టర్గా వెళ్ళినప్పుడు అక్కడ ఒక గ్రూపు మావాడు అని ఖచ్చితంగా ఓన్ చేసుకుంటారు ఫ్రమ్ దళిత్స్. ఇప్పుడు మిగిలిన కులాలు ఉంటాయి, మిగిలిన వర్గాలు, ఆ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసావు? ఇలాంటిది ఉందా అసలు ఓన్ చేసుకునే?
వాళ్ళ 200% అందరికి పని చేస్తాను కదా, బట్ ఎక్కడ అవసరం నేను దళితుల పక్షం నిలబడతాను గట్టిగా. అంటే అన్యాయం జరిగింది అనుకో, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్వామి ఇదిగో ఇది ఏంటిది, what is this, నేను ఉంది ఎందుకయ్యా, వాళ్ళకి రక్షణ ఇవ్వడమే కదా ప్రభుత్వం, ఇదిగో ఇది గవర్నమెంట్ జీవో, ఇది ఫాలో కావాలి కదా, నువ్వు ఎందుకు చేసావు ఇది, వాళ్ళ చేత అనిపిస్తా పొరపాటు అయిందని.
ఓకే. ఇప్పుడు ఇంత పాజిటివ్గా ఉన్న మీకు ఎప్పటికప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా వచ్చి ఉంటాయి.
ఓ వస్తాయి,
అబ్బా ఈ శీలం గారు మమ్మల్ని చంపేస్తున్నాడు అని కొన్న సందర్భం అని సందర్భాలు ఏమైనా ఉన్నాయండి ఎప్పుడు
ఎవడయ్యా గొడవ అని అంటారు. తర్వాత వాళ్ళే మళ్ళీ ఒప్పుకుంటారు కదా.
<laughs> వచ్చేయండి అలాంటివి?
నేను I give that గ్యాప్ ఇస్తాను, I don't, వాళ్ళకి వదిలేస్తా, వాళ్ళు తిట్టినా తెలుసుకుంటారులే.
ఓకే
I have Christianity, accommodativeness, forgiveness is somewhere there in our mind, in our heart.
okay Okay
పట్టుదల అంబేద్కర్ ఒక ప్రక్క, సామాజిక స్పృహ, వీళ్ళని ఏదన్నా చేసి బయట తీసుకురావాలి, పైకి తీసుకురావాలి, పొడవాలి, అవసరమైతే కర్కశంగా కోపంగా వారికి బెదిరి పెట్టాలి, ఏమయ్యా నువ్వేమనుకుంటున్నావు అని, అంటే విత్ అథారిటీ. లేకపోతే ఊరికి వాడు he knows that I'm interested in his welfare.
Okay అవును అంతే కదా.
తను ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా మళ్ళీ రియలైజ్ అవుతాడు అని నా ఇది. నేను as far I'm concern my intention is clear, intention is good, positive. So he won't curse me.
Okay
టెంపరీగా కోపడతాడు, ఏందో ఈయన పెద్ద పోజు కొడతాడు అనుకుని లోపల అనుకుంటాడు, హీల్ కమ్ బ్యాక్.
ఓకే.
చాలా అట్లా అట్లా అయింది సార్. మేము ఎందుకు Janardhan Reddy out of all people చివరి దశలో నేను రాజ్యసభలో కూర్చున్నాను, ఆయన కూడా కూర్చుంటే వీల్ చైర్లో వస్తూ దగ్గర ఆగాడు.
ఎవరు? పి జనార్దన్ రెడ్డి గారు.
ఎన్ జనార్దన్ ముఖ్యమంత్రి గారు.
ఎన్ జనార్దన్ రెడ్డి.
శీలం నన్ను క్షమించయ్యా అన్నాడు. ఏం సార్ ఎందుకన్నాడు?
ఎందుకు సార్?
నీకు చాలా అన్యాయం చేశానయ్యా, అది వాస్తవమే.
సార్.
నేను చెప్పా, సార్ మీదేముంది, నాకట్లా చేయాలి, జరగాల్సింది ఉంది, ఇంకా కొద్ది కష్టాలు పడాల్సింది ఉంది. నేను I have overcome those difficulties, నాకు అల్టిమేట్గా మంచిగా జరిగింది కదా. లేదు లేదు నువ్వు క్షమించు అనాలి అని అన్నాడు. మీకు ఆ రియలైజేషన్ కావడమే enough, you are too good a man. అందుకనే నక్సలైట్ల నుంచి నిన్ను కాపాడాడు దేవుడు, రెండో జన్మ ఇచ్చాడు మీకు, మీరు అంత మాట అనొద్దులే, అది మీ పద్ధతి కాదు, you are respected man అని చెప్పా.
ఓకే ఓకే. సర్వీస్లో ఎంతకాలం ఉన్నారు సార్?
అట్లా ఉదాహరణకి. సో అలాంటి సంఘటనలు కూడా నాకు చాలా తోడైనాయి.
ఓకే. ఐఏఎస్గా ఎన్ని సంవత్సరాలు, ఏ సంవత్సరం వరకు ఉన్నారు సార్?
80, 99 వరకు ఉన్నా, మొత్తం 19.5 years 80 నుంచి తీసుకొని, 81 80 నుంచి తీసుకొని
ఓకే. అంటే ఇంకా సర్వీస్ ఎంత ఉండగా రిజైన్ చేశారు సార్?
45, ఇంకా 15 సంవత్సరాలు, 45వ ఏట 15 years service ఉన్నప్పుడు వదిలేశాను.
ఓహో, అబ్బో చాలా పెద్ద సర్వీస్. Okay sir. Okay. చూసారుగా శీలం గారి పర్సనల్ లైఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వ్యక్తిగతమైన విషయాలే కాదు, అధికారిగా ఒక రాజకీయ నాయకుడిగా చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు ఉన్నాయి. చాలా మందికి ఆదర్శంగా పాటించడానికి అనువైనటువంటి మార్గాలు ఆయన జీవితంలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత అంబేద్కర్ ఐడియాలజీ ఆయన ఎలా పాటించారు, Congress Party రాజకీయాల్లో ఆయన పాత్ర ఏమిటి, భవిష్యత్తు Congress Party వ్యూహం ఏంటి, దేశ రాజకీయాలకు Congress Party అవసరం ఉందా, ఆంధ్రప్రదేశ్లో Congress Party ఎలాంటి పాత్ర పోషిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ శీలం గారి నోటి నుంచి విందాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.